హాయ్, నమస్తే, మీ హరిబాబు. ఈ వారం టాపిక్ వచ్చేసి, ఈ వారంలో గుంటూరు మిర్చి యార్డుకి మిర్చిని అమ్ముకోవడానికి వచ్చిన రాష్ట్రం నలుమూలల నుంచి రైతు సోదరులు కావచ్చు, కొంతమంది కొన్ని స్టాకులు పెట్టుకునే వ్యాపారస్తులు, అంటే మనం ఊళ్ళల్లోకి వచ్చి కొంటుంటారు కాబట్టి మనం బేరగాళ్ళు అంటుంటాం. వాళ్ళు కూడా కొంతమంది మన వీడియోలు చూస్తున్న వాళ్ళు వ్యాపారస్తులు, స్టాకులు పెట్టుకున్న వాళ్ళు కొంతమంది కలవటం, కొంతమంది రైతు సోదరులు ఫోన్ల ద్వారా అడగటం, ఏమండి ముందు రైతు సోదరుల గురించి వాళ్ళు అడిగిన దానికి సరుకులు మిర్చిని ఏసీలలో స్టాకులు పెట్టుకోవచ్చా, పెట్టుకుంటే ముందు ముందు రోజుల్లో మార్కెట్ అనేది వస్తుందా, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి మార్కెట్ ధరలు పోల్చుకుంటే సగానికి సగం, అటు బ్యాడిగి రకాలు కావచ్చు, తేజ రకాలు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, మిగతా సీడ్ రకాలు కావచ్చు, అన్ని రకాలు కూడా సగానికి సగం మార్కెట్ ఇంతకంటే దిగజారిపోయే అవకాశం ఉందా, సరుకులు పెట్టుకోవటం వల్ల ఏమన్నా ప్రతిఫలం రైతుకి వచ్చే అవకాశం ఉందా, కొంచెం మీ వీడియో ద్వారా తెలియచేయమని చెప్పేసి రైతు సోదరులు అడిగారు. యార్డుకు అమ్ముకోవడానికి వచ్చిన రైతు సోదరులు కావచ్చు, ఫోన్ల ద్వారా కావచ్చు, అట్లానే మన వీడియోలో చూస్తూ కాస్త కోస్తా కొనుక్కునే వ్యాపారస్తులు కూడా ఏ రకాలు స్టాకులు పెట్టుకోవచ్చండి, ఏ రకాలు పెట్టుకుంటే మార్కెట్ వస్తుంది, అసలు దాని గురించి కొంచెం ఒక వీడియో ద్వారా నాకు తెలియచేయండి అని చెప్పేసి అడగటం జరిగిందండి. ముందుగా మనం చెప్పుకోవాల్సింది, ముందుగా అటు వ్యాపారస్తులు కావచ్చు, రైతు సోదరులు కావచ్చు, కొంతమంది రైతు సోదరులు కూడా కొద్దిగా పంట కోల్పోయి కొన్ని స్టాకులు పెట్టుకుంటున్నారు. విషయానికి వస్తే స్టాకులు అయితే ప్రజెంటు ఏసీలకనేది అది ఏ రకాలకైనా సంబంధించింది. స్టాకులు అయితే అటు రైతు సోదరులు కావచ్చు పెట్టుకుంటున్నారండి ఏసీలలో. ఇంతకంటే కొంతమంది అయినంత ఇంతకంటే దిగజారిపోయేది ఏముంది, పోయిన సంవత్సరం మార్కెట్తో పోల్చుకుంటే సగానికి సగం ధరలే కదా మార్కెట్ జరుగుతుంది, చూద్దాంలే ఓ 2 నెలలు ఆగి 3 నెలలు ఆగని రైతు సోదరులు అని చెప్పడం జరిగింది. నాకు పెట్టుకోవచ్చు అని పెట్టుకుంటున్నారు. అట్లానే వ్యాపారస్తులు కూడా అడిగినప్పుడు, ఏమండి ఈ టైంలో ఈ రకానికి మార్కెట్ పెరిగిద్ది సీడ్ రకాలకి, ఆ టైంలో తేజ రకాలకి పెరిగిద్ది, ఇంకొక టైంలో ఇంకొక రకానికి పెరిగిద్ది అనేది చెప్పలేమండి. మార్కెట్ ఎక్స్పోర్ట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ అనేది పెరుగుతుందండి. అది ఏ రకానికి పెరుగుతుందనేది తెలియదు. టోటల్గా అయితే స్టాకులు అయితే పెట్టుకుంటున్నారు అని చెప్పడం కూడా జరిగిందండి. రైతులకు ఒక ముఖ్య సూచన అండి. ముందుగా అసలు రైతులకు తెలియజేయాల్సింది మాత్రం రైతుల కోసం చేస్తున్న వీడియో ఇది. చాలామంది రైతు సోదరులు సరుకుని తీసుకొస్తున్నారు, మార్కెట్లో పెడుతున్నారు.
ఇష్టమైన వాళ్ళకి మిర్చికి సంబంధించి ఆ క్వాలిటీకి సంబంధించి ధర నచ్చనప్పుడు AC లో పెట్టుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి AC లో పెట్టుకుంటున్నారు. కాకపోతే ఈ మిర్చికి సంబంధించి AC లో పెట్టుకోవచ్చా, తేమ శాతం ఎంత ఉంది, AC లో పెట్టుకుంటే గర్భాలు పోకుండా ఉంటాయా, గర్భాలు పోతే నష్టపోయే ప్రమాదం ఉందండి. మెయిన్గా గమనించాలి రైతు సోదరులు, ఎందుకంటే ప్రతిదీ నష్టపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. తమ తెచ్చిన సరుకుని మన దిగుమతి కొట్లు వ్యాపారస్తుల ద్వారా కానీ, ఆల్రెడీ నేను కొన్ని కోల్డ్ స్టోరేజ్లు AC లలో తిరిగి చూసినప్పుడు కొన్ని కోల్డ్ స్టోరేజ్ వారు ఏమండి ఇది చూస్తే తేమ శాతం ఎక్కువ ఉంది, ఈ పండు ఉంటుంది, ఇది ఏసీలకి అనుకూలం కాదు ఈ మిర్చి అని చెప్పేసి కొంతమంది కోల్డ్ స్టోరేజ్లో వాళ్ళ యాజమాన్యం తరపున గుమస్తాలు కావచ్చు, వాళ్ళు కావచ్చు చెప్పడం జరిగిందని నేను గమనించాను. ఎందుకు చెబుతున్నానంటే గత ఏడాది పోయిన సంవత్సరం జూన్ నెలలో యార్డు తీసిన తర్వాత కొంత కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళి నేను వెళ్ళటం జరిగింది. మిర్చి రేట్ల గురించి కావచ్చు, క్వాలిటీల గురించి కావచ్చు. వెళ్ళినప్పుడు చాలామంది రైతులు కూడా గర్భాలు పోయినాయి అని చెప్పేసి బయట బూజు బట్టి గందరగోళమైంది. ఎందుకంటే రేటు ఇంకొక నెల తర్వాత 2 నెలల తర్వాత వస్తుంది, అప్పుడు చూద్దామని చెప్పేసి కొంతమంది కొంచెం నీటి శాతం ఎక్కువ ఉన్న ఆ మిర్చిని లేదా పండున్న మిర్చిని AC లో పెడతాం వల్ల కొంత మర్చిపోవడం కూడా జరుగుతుంది. కొంతమంది రైతులు AC లో పెట్టాంలే ఏం కాదులే ఏమైద్దిలే అనేది అంటున్నారు. కాదండి, మీరు వీలు చూసుకొని కనీసం నెలకోసారైనా మీ మిర్చిని వచ్చి ఏ కండిషన్లో ఉంది, కండిషన్ ఉన్న మిర్చి ఓకేనండి, కండిషన్ లేని మిర్చి ఎందుకంటే నేను చూసే గర్భాలు పోయి మొత్తం బూజు పట్టిపోయి బస్తా బస్తా. మేము ఆల్రెడీ కొంతమంది గుమస్తా సోదరులు కూడా మేము ఆ టైంలో చెప్పామండి, ఏసీ వాళ్ళు కోల్డ్ స్టోరేజ్ వాళ్ళు వద్దని చెప్పేసి, ఏం కాదు ఇంకొక నెలలో 2 నెలల్లో తీస్తాం. ఎందుకంటే AC లో పెట్టామనే విషయం మనకు గుర్తుంటుంది, కానీ తర్వాత అది ఎప్పుడు అమ్ముకునేది మన చేతుల్లో ఉండదు. ఎందుకంటే మార్కెట్ అనేది అనుకూలత ఎప్పుడు వస్తుందో చెప్పలేము. మేము మన క్వాలిటీ మన మిర్చి సంబంధించి మనం పెట్టే టైంకి ఎలా ఉంది, ఇప్పుడు ఎలాగుంది అనేది మీరు కంపల్సరిగా ఖచ్చితంగా మీరు ఎక్కడున్నా వచ్చి టైం చూసుకొని మీ మిర్చిని చూసుకోవాల్సిందిగా మెయిన్గా రైతు సోదరులు చెప్తున్నానండి. నష్టపోయే ప్రమాదం ఉంది రైతు సోదరులారా, గమనించండి. నేను చెప్పేది మీకు గుర్తు చేస్తూనే ఉంటాను ప్రతి వీడియోలో. మీరు ఎందుకంటే పెట్టుకోవటం తప్పులేదు కోల్డ్ స్టోరేజ్లో AC లో, కాకపోతే ఉన్న మిర్చిని ఏంటంటే ఆ ఒక నెలకేం కాదు, 2 నెలలకేం కాదు, తర్వాత చూడొచ్చు అనేసి కొంతమంది రైతు సోదరులు పెట్టి దాన్ని మర్చిపోయి ఆ వచ్చిన టయానికి అమ్ముకునే టయానికి రేటు వచ్చే టయానికి చూస్తే మిర్చి అట్లా డ్యామేజీ అయిపోయి మొత్తం ఒక పెరుగడ్లాగా కొన్ని అయితే నేను రైతులైతే ఒకరిని నెత్తురు చుక్కలేని పరిస్థితి చూశాను నేను, ఎదురైంది నాకు. ఏమండి, మీరు ఆ రోజు ఒక దిగుమతి కమిషన్ వ్యాపారస్తులు అడిగినా చెప్తారు మీ కండిషన్లో ఉందా లేదని. ఎందుకంటే కొంతమంది రైతులు ఏంటంటే అలా పెట్టేసి వెళ్ళిపోతుంటారండి. వద్దండి, నెలకోసారైనా వచ్చి మీ సరుకు ఎలాగుంటుంది, ఆ రోజు క్వాలిటీ లాగుంది అని దయచేసి మాత్రం రైతు సోదరులకి గుర్తు చేస్తున్నా. ఖచ్చితంగా మీరు మాత్రం చూడండి, సరుకులైతే AC లో పెట్టుకుంటున్నారు, పెట్టుకుంటూనే ఉన్నారు. ఎందుకంటే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి మార్కెట్ ధరలు అనేవి సగానికి సగమే ఉండే కాబట్టి ఫ్యూచర్లో మార్కెట్ వచ్చేదానికి ఎవరికైనా ఆలోచన ఉంటుంది. ఎందుకంటే అప్పుడున్న లాస్ట్ ఇయర్ ఉన్న మార్కెట్ 20,000 పైన ఉంది, 25,000, 26,000 బ్యాడిగి రకాలు నడిచినాయి, సీడ్ రకాలు కూడా 24,000 నడిచినాయి. ఇవన్నీ కూడా దాంట్లో సగమే ఉంది కాబట్టి పెట్టుకుంటున్నారు, మార్కెట్ చూద్దామని పెట్టుకోవడం తప్పులేదండి. కాకపోతే రైతు మాత్రం ఖచ్చితంగా మీరు మాత్రం పెట్టిన సరుకుని నిల్వ చేసుకునే దాంట్లో ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోవడం చాలా మంచిదండి. గర్భాలు పోతే నష్టపోయే ప్రమాదం ఉంది. రైతు సోదరులు మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, మీరు మార్కెట్ యార్డ్కి తెచ్చుకునే క్రమంలో కొంచెం గ్రేడింగ్ విషయంలో కానీ తాలుగా లేకుండా, సైజు తక్కువైనా పర్లేదండి, రంగు ఉంటే చాలు, డ్రై ఉంటే చాలు, దాని తగ్గ మార్కెట్ దానికి ఉంటుంది. మార్కెట్ అనేది ఒక్క రకానికి సంబంధించి 4 స్టెప్స్, అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు, బెస్ట్, డీలక్స్లు. ప్రతిరోజు కూడా రైతుకి వివరంగా చెప్తున్నాను నేను. ఎందుకంటే ఒకదానికి ఒకదానికి మీడియాలకి మీడియం బెస్ట్లకి దానికి 1000 రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది. మీరు శుభ్రంగా తీసుకురావటం వల్ల, నీట్గా తీసుకురావటం వల్ల, పండు లేకుండా గ్రేడింగ్ ఏమి తీసుకురావటం వల్ల మార్కెట్ దాని తగ్గ దాని దానికి ఉంటుంది. కొంతమంది చాలా రోజులు ఏందిలే ఎండబోసి ఎండలేదు, మార్కెట్ తగ్గిపోతుందనో లాంటి ఇంకొక విధంగానో తీసుకొచ్చి యాడ్లు ఆరబోస్తే దుమ్ము కొట్టుకొని సిమెంట్ రోడ్ల మీద ఎండబోయటం వల్ల మచ్చలు వచ్చి క్వాలిటీ పోయే ప్రమాదం ఉంది. ఒకరోజు లేట్ అయినా సరే మన ఇంటి దగ్గరే మన పొలాల్లోని కళ్ళాలను ఆరబెట్టుకొని వచ్చే మీకు అవకాశం ఉంటే అమ్ముకోవచ్చండి. లేకపోతే స్టోరేజీలు ఉన్నాయి గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల కోల్డ్ స్టోరేజ్, ప్రతి కోల్డ్ స్టోరేజ్ కూడా దిగుమతి వ్యాపారస్తునికి అనుసంధానంలోనే ఉంటాయి. మంచి కోల్డ్ స్టోరేజ్, అన్ని కోల్డ్ స్టోరేజ్ మంచి కోల్డ్ స్టోరేజ్లే కమ్మగా మీరు నిల్వ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఆ ఫెసిలిటీలు ఉన్నాయి గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి. రైతు సోదరులు అయితే గమనించండి, నాణ్యమైన సరుకు తీసుకొచ్చుకోండి. అమ్ముకునే అవకాశం లేకపోతే కోల్డ్ స్టోరేజ్ పెట్టుకుని ఉంటాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి AC లో పెట్టుకున్న రైతు సోదరులు. రేపు సోమవారం మార్కెట్ ధరలతో రాష్ట్రం నలుమూల నుంచి సరుకులు ఏ విధంగా వచ్చినాయి, క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.